ఈరోజు ప్రముఖ నటులు, రచయిత, దర్శకులు తనికెళ్ళ భరణి గారితో మీట్ అండ్ గ్రీట్ ఈవెంట్ అనమాట. అతిథి వెన్యూ.
సో చూశారు కదండి, ఈయన లేనిదే మనకి సినిమాలో స్మృతులు లేవు, సినిమా జ్ఞాపకాలు లేవు. ఈయన లేని సినిమా అసలు జ్ఞాపకమే లేదు. సో మరి తనికెళ్ళ భరణి గారే స్వయంగా మనతోని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇంకా దేనికంటే మనం వెయిట్ చేయడం. Let's invite Tanikella Bharani గారు on to the stage. So Bharani గారిని పుష్పగుచ్చంతో సత్కరించాల్సిందిగా గోవర్ధన్ పాకా గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము.
So this is our table. Dallas Movie Buffs. How are you?
బాగున్నారా?
చాలా టేబుల్స్ ఉన్నాయి మనకు.
అలాగే శాలువా కప్పి సన్మానించాల్సిందిగా శ్రీనివాస్ గారిని కోరుతున్నాను.
బుకే కాదు, నేను ఒక్క బుకే తెచ్చాను, అందరు దాన్ని సర్క్యులేట్ చేస్తున్నారు.
ఏ బుక్ అండి అదే?
బుకే.
బొకే.
రోజెస్ తెచ్చింది.
శాస్త్రి గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శాస్త్రి గారు, please come on to the stage.
ఎక్కడ తెచ్చాను అది
యా, డాలస్ మూవీ బఫ్స్ తరపు నుంచి మీరు తెచ్చారు.
డాక్టర్ మనకు దొరుకుతాడా?
ఇక్కడ ఎక్కడో ఉన్నారు, అక్కడ ఫోటో తీసుకున్నారు.
అది the very purpose of మిథునం నాకు అదే అనిపించింది.
చాలామంది మొన్న నాకు ఇంటరాక్షన్ సెషన్లో ఒక అతను లేచి, సార్ ఫారిన్లో ఉన్న మా పిల్లలకి మేమందరం ఫారిన్లో ఉన్నాం, మాకు మా మీద కొంచెం నెగిటివిటీ ప్రచారం చేస్తోంది సినిమా, మేము తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదని, వాళ్ళని వదిలేసామని, వాళ్ళకి అవసరమైతే డాలర్స్ పంపిస్తామని ఇలా నెగిటివ్గా మెసేజ్ పెడుతోంది sir, do something for this అన్నాడు. నిన్న అది అవగాహన రాహిత్యము. ఏ తల్లిదండ్రులకైనా పిల్లల్ని వృద్ధిలోకి చూసుకోవాలని బయటికి పంపిస్తారు. ఇక్కడున్న పరిస్థితులు, రాలేని పరిస్థితులు, ఆర్థికమైన ఇబ్బందులు. ఎందుకంటే ఇప్పుడు ఇల్లు కొనుక్కుంటే అయిపోలేదు, ఇక్కడ ప్రతి నెల $400 500 కట్టాలట 30 ఏళ్ల పాటు, జీవితాంతం బర్డెనే కదా. సో బయటికి మీ ఆనందంగా కనిపించినా మీరు పడే శ్రమ పొద్దున 7 to 7. ఇప్పుడు హైదరాబాద్లో అంటే డబ్బుంటే డోర్ కూడా ఎవడో వచ్చి తీస్తాడు, ఇక్కడ మన డోర్ మనమే తీసుకోవాలి, మన బట్టలు మనమే ఉతుక్కోవాలి. సో ఆ ఫిజికల్ స్ట్రెయిన్ కానీ, మెంటల్ స్ట్రెయిన్ కానీ, దూరంగా ఉన్న మానసిక స్థితి కానీ నాకు తెలుసు. అవగాహన రాహిత్యం వల్ల ఒకవేళ ఎక్కడైనా అలాగా ప్రొజెక్ట్ చేస్తే అది తప్పని అతనికి నేను చెప్పాను. I have a great respect for your contribution to the language as well. ఇంత దూరంగా ఉండి మీరు పడుతున్న మానసికమైన బాధ కూడా నేను I'm sharing with you.
భక్త సిరియాల అనే కథ విన్నాం. అంటే శివుడి కోసం భక్త సిరియాలుడు తన కొడుకుని చంపేస్తాడు. అలాగే మన బక్రీద్ జరిగింది. బక్రీద్లో కూడా ఇబ్రహీం, ప్రవక్త ఇబ్రహీం ఇస్మాయిల్ని దేవుని కోసం అర్పిస్తాడు. అంటే రెండు కథల్లో స్వామ్యం చెప్తున్నాను, అంటే భక్తిలో. సో ఈ మత సామరస్యం మీద మన ఆట కదా శివలో మీరు ఏమైనా పద్యం రాశారా?
అది కనెక్షన్.
నాకు ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఈద్ కా చాంద్ అంటున్నారు. ఈద్ కా చాంద్ అంటే చంద్రుడిని చూస్తాం, ఆ నెలవంకే మన శివుని మీద ధరిస్తాడు కదా, దాన్ని బట్టి ఏమైనా.
ఆదా చంద్రమనెత్తి మీద, ఆదా చంద్రమనెత్తి మీద మీలో ఆదానేమో అమ్మాయే. అమ్మంటే అమ్మవారు అర్ధనారీశ్వరి. ఆదా చంద్రమనెత్తి మీద మీలో ఆదానేమో అమ్మాయే, ఊరా జ్ఞానివి నీకు సాటెవరురా శబాషురా శంకర. కుత్కెలు కోసుకుంటారు, ఇది తెలంగాణ యాసలో సూత్రం. కుత్కెలు కోసుకుంటారు కులాల మతాల పేరు చెప్పి, కుత్కెలు కోసుకుంటారు కులాల మతాల పేరు చెప్పి, పెద్ద కులపోనికి పెద్ద సావస్తదా శభాషురా శంకర.
ప్రసాద్ అండి. ఇది మిథునంకి కొనసాగింపు ప్రశ్ననే. నేను శ్రీరమణ గారి కథ చదివాను, తర్వాత మిథునం చూశాను. Mithunam is a beautiful film, no doubt about it. చాలా బాగా తీశారు. కానీ నేను ఒక విషయంలో దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాను. ఎందుకంటే రమణ గారి కథలోని సోలు ఒకదాని గురించి రాసింది అని అనిపించింది నాకు. అంటే ఆదర్శ దాంపత్యం చివరి కాలంలో సంధ్యా సమయంలో భార్యాభర్తలు ఎలా ఉన్నారు అంటే అదొక ఉదాత్తమైన కథగా నాకు అనిపించింది. ఇక్కడికి వచ్చినప్పుడు మిథునంలో కొంచెం ఈ మన వంటకాలు వాటి మీద, అంటే అది ఒక విమర్శ, సద్విమర్శే. దాన్ని మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు, దాన్ని ఎలా అనుసంధానిస్తారు?
అదే యాక్చువల్గా ఒక 20 పేజీల కథని 2 గంటల పాటు మీకు రుచికరంగా చెప్పాలంటే కొన్ని ఇన్సిడెంట్లు, కొన్ని ఆస్పెక్ట్స్ మా సొంతంగా కలపడం అవసరం వస్తుంది. అదేదో మీ అందరికీ ఇష్టమైనది, ఎందుకంటే వాడు ఫుడ్డీ అని చెప్పాము, వాడు అన్ని ఇంకోటి అందులో వంటల మీద ఎంత ఫోకస్ చేశామో అతను ప్రతి పని కుండలు చేస్తాడు, వ్యవసాయం చేస్తాడు, చెప్పులు కుడతాడు, ఇట్లాగ సమస్త అంటే సెల్ఫ్ రిలయన్స్ అంటే అదే కదా, ఒకరి మీద ఆధారపడకుండా బతికే ఒక విద్య అతనికి వచ్చు. నాకు అతనికి అవసరమైతే తప్ప ఎవడి సహాయము పొందడు. అది ప్రపంచంలో ఎవడైనా నేర్చుకోదగ్గ పాయింట్. వంటలు అనేవి సరదాగా ఏదో ఎన్హాన్స్ ఎంటర్టైన్మెంట్ కోసం చెప్పాదా, the very very feeling ఏమిటంటే ఎన్ని తిట్టుకున్నా ఒకళ్ళని విడిచి ఉండలేని ఒక అర్ధనారీశ్వర తత్వం మిథునం. ఇది లాస్ట్, ఇది ఒక శివతత్వంతో నేను ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నా. పసితనము పోలేదురా శివా, పసితనము పోలేదురా శివ, మనసు పచ్చి పచ్చి ఉంది మన్నించరా శివా, పసితనము పోలేదురా శివా. ఎవరైనా ముగించే తత్వం ఇదే తంబుర. పసితనము పోలేదురా శివ, మనసు పచ్చి పచ్చి ఉంది మన్నించరా శివ. ఏక్తారం ఏక్తారం వస్తుందా?
పసితనము పోలేదురా శివ, మనసు పచ్చి పచ్చి గుంది మన్నించరా శివ. పసితనము పోలేదురా శివ. కామము బుసగొట్టి కాటేయ చూస్తోంది, కామము బుసగొట్టి కాటేయ చూస్తోంది, పట్టి నీ మెడలోన బంధించరా శివా. పసితనము పోలేదురా శివ, మనసు పచ్చి పచ్చి గుంది మన్నించరా శివా. వస్తుంది కదా. పసితనము పోలేదురా శివ. క్రోధమ్ము నిప్పువలె దహించి వేస్తోంది, క్రోధమ్ము నిప్పువలె దహించి వేస్తోంది, ముట్టి నీనుదుట బొట్టెట్టుకోరా శివా. పసితనము పోలేదురా శివా. క్రోధము లోభము పులివోలె మింగేయ చూస్తోంది, లోభము పులివోలె మింగేయ చూస్తోంది, తోలు ఒలిచి బట్టగట్టుకోరా శివా. పసితనము పోలేదురా శివా, మనసు పచ్చి పచ్చి గుంది మన్నించరా శివా. మోహాల దాహాలు తీరకున్నాయి గద, మోహాల దాహాలు తీరకున్నాయి గద, గంగ ముంచి నెత్తి నెట్టుకోరా శివా. పసితనము పోలేదురా శివా, మనసు పచ్చి పచ్చి గుంది మన్నించరా శివా. మదమత్సరములనే మాయలో పడ్డాము, మదమత్సరములనే మాయలో పడ్డాము, కాలితో తొక్కి చెయ్యట్టుకోరా శివా. పసితనము పోలేదురా శివా, మా పసితనము పోలేదురా శివా, మా పసితనము పోలేదురా శివా. స్వస్తి.
Literary enthusiast here. Thank you so much for coming and asking excellent questions. అయితే ఇక్కడ ఒక మంచి మూవీ ఫంక్షన్ జరుగుతున్నట్టుగా we have ఇక్కడ మూవీ మన చలనచిత్ర ప్రముఖులు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిద్దాము. సో మన మధ్యలో ఇక్కడ ప్రముఖులు నిర్మాత దర్శకుడు పూర్ణ గారు ఉన్నారు. పూర్ణ గారు మనందరికీ సుపరిచితులు. ఆయన సినిమాల్లో ఆయన చేసిన సినిమాలు కొన్ని చెప్తే లైక్ మీ అందరూ definitely all appreciate this movies. Sanchalanam, Sandhya, Bazaar Rowdy, Thene Manasulu, Padi Pantalu, Alluri Sitaramaraju వంటి పలు సూపర్ హిట్ సినిమాల్లో ఆయన పనిచేశారు.
Haricharan Prasad గారు, please come. So Haricharan Prasad గారు, thank you so much. So thank you so much అండి. ఈరోజు మన
ఈయన
స్పాన్సర్స్ అండి తనికెళ్ళ భరణి గారు. మనం ఇంత అద్భుతమైన ప్రోగ్రామ్ ఇప్పుడు ఈరోజు ఇక్కడ జరుపుకోగలిగాము అంటే thank you so much for our prime sponsors. మన గోవర్ధన్ పాకా గారు from Paka group of industries. Govardhan గారు, please come on to the stage అండి. అలాగే శ్రీనివాస్ కొల్లేరు గారు, so for miracle drinks Srinivas గారు, please come on to the stage. And Suswara music academy నుంచి శాస్త్రి అనుగండి గారు, please come on to the stage Sastry గారు.
రాపిల్లారా?
అలాగే ఇందాక నుంచి మన అందరినీ డైరెక్ట్ చేస్తున్న మన డైరెక్టర్, స్టార్ డైరెక్టర్ విఎన్ ఆదిత్య గారు, ఆదిత్య గారు మీరు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నామండి. సో మీ అందరి సమక్షంలో మన సినీ ప్రముఖులైన
కెరీర్లో ఏదైనా అప్స్ అండ్ డౌన్స్ ఉన్నప్పుడు న్యాచురల్లీ ఉంటాయి. అప్స్ ఉన్నప్పుడు చాలా బిజీగా ఉంటాము, డౌన్ ఉన్నప్పుడు మాత్రం నేను ఒకసారి డల్లాస్ వెళ్ళిపోతూ ఉంటాను. ఇక్కడ నాకున్న బలం మీరందరూ. ఇంత మంచి బలాన్ని, ఇంత మంచి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని సినిమా అన్న సినిమా వాళ్ళన్నా ఇక్కడ ఉన్న ఆదరణ, మీరందరూ మమ్మల్ని హోస్ట్ చేసే విధానం చూసి ఇక్కడున్న వాళ్ళలో నేను గర్వంగా చెప్పగలను, నేను 90% ఇవాళ అటెండ్ అయిన వాళ్ళందరూ నా వాట్సాప్ కాంటాక్ట్స్. ఇంత మంచి ఫ్యామిలీ నాకున్నందుకు దానికి కారణమైన మా చెల్లెలు మీనాక్షి, బావగారు శాస్త్రి గారికి, అలాగే ఇక్కడున్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అడగంగానే వచ్చినందుకు భరణి గారికి. ఈయన రావటం వల్ల నాకు రెండు ఉపయోగాలు. ఒకటి, మనందరం కలిసి మళ్ళీ ఒకసారి ఆయన మంచి సంభాషణలతోటి, ఆయన చిత్రంతో మనందరం ఒకసారి సరదాగా ఒక సాయంత్రం స్పెండ్ చేశాము. అలాగే నేను ఇక్కడ చేస్తున్న షూటింగ్లో ఆయన ఒక అద్భుతమైన వేషం కూడా వేశారు. త్వరలో ఆ సినిమా అప్డేట్స్ కూడా వస్తాయి. So thank you so very much, one and all. Thank you.
అలాగే ఒక ప్రోగ్రాం రక్తి కట్టాలంటే యాంకర్ కూడా చాలా అవసరం. అమ్మాయి చిరంజీవి సమీర అంటే మంచి పిల్లగాలి అని అర్థం. ఆవిడ పిల్ల మనకిచ్చింది. సో ఆవిడని పరమేశ్వరుడు మంచి ఇంకా కెరీర్ చాలా వైభవంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీవిస్తున్నాను. ఓ సమీరకి.
భరణి గారు, మీ మాటల్లోనే మీరు రావాలి మా డాలస్ మళ్ళీ మళ్ళీ.
అలాగే శ్రీమతి రష్మి కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తాం. మా సినిమాలో వచ్చే ఏడి అంటే అసిస్టెంట్ డైరెక్టర్ అర్థం. ఆవిడ జీవితంలో ఎప్పుడూ షూటింగ్ చూడలేదట.
ఆ!
ఫస్ట్ చేయడమే ఏడీగా పనిచేస్తుంది ఆవిడ. నేను నాకు ఆ షూటింగ్లో చెప్తే నేను ఎప్పుడు సినిమా షూటింగ్ చూడలేదు సార్, ఫస్ట్ టైమే చేస్తున్నాను. అలాగా అకస్మాత్తుగా చేస్తేనే అద్భుతంగా అనిపిస్తుంది. నెక్స్ట్ సినిమా ఆవిడ డైరెక్ట్ చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best, God bless. Lucky dip ఏమిస్తారు lucky dip?
So yeah.